మరి ఋషి నిజంగానే ఒక ఋషి. మరి ఆ మేడంగా తయారు చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి పత్రిజీ గారు మనందరినీ తయారు చేస్తే ఆ ఒక్కొక్క పిరమిడ్ మాస్టర్ మళ్ళీ కొన్ని బుల్లెట్స్ తయారు చేసి పోతున్నారు. అటువంటి బుల్లెట్లో 5 అడుగుల బుల్లెట్టే ఋషి. ఒక్కసారి ప్లీజ్.
అందరికీ నమస్కారం అండి. ముందుగా పత్రి సార్కి అలాగే ద్రాక్షారం పిరమిడ్ మాస్టర్లకి, హెల్పింగ్ హ్యాండ్స్ వారికి గట్టిగా క్లాప్స్ కొడదాం. అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన నవీన్ గారికి కూడా గట్టి క్లాప్స్ కొడదామండి. ఈరోజు పర్యావరణ పరిరక్షణ దినోత్సవం మీరు అలా కదా, మనం ఏదైతే మాట్లాడుతున్నామో ఫస్ట్ మనం అది ఆచరించాలి. ఇప్పుడు మనందరం ధ్యానం చేస్తాం కాబట్టి అందరికీ ధ్యానం చెప్తాం. మనమందరం శాకాహారులం కాబట్టి అందరికీ శాకాహారం గురించి చెప్తాం. అలాగే ఈ పర్యావరణ పరిరక్షణ గురించి మాట్లాడాలంటే ఫస్ట్ అది మనం చేయాలన్నమాట. ఓకేనండి. మనం ఒక చాక్లెట్ తిన్నట్లయితే లేకపోతే ఒక బిస్కెట్ల ప్యాకెట్ తిన్నట్లయితే అది తినేసిన చోట అది పాడేయకుండా ఫస్ట్ మన బాధ్యతగా మన రెస్పాన్సిబిలిటీగా మనం ఏం చేయాలంటే అది పట్టుకు వెళ్ళి డస్ట్బిన్లో వేయాలనే స్పృహ మనకు ఉండాలి. అప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది అనమాట. పత్రి గారు ధ్యానం చెప్పినప్పుడు సార్ ఒక్కరే ధ్యానం చేశారు పత్రిజీ. ఆ తర్వాత ఇవాళ ఇన్ని లక్షల మంది ధ్యానం చేయడానికి కారణమైంది, అవునా? అలాగే మనం ఏదన్నా మాట చెప్తున్నామంటే ఫస్ట్ మనం అది ఆచరించాలన్నమాట. Okay, thank you so much. ఒకసారి మనందరూ ఒక చిన్న మాట మాట్లాడదాం. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. అందరూ అందాం, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. Thank you, thank you very much.